నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి మంచిర్యాల జిల్లాలో రామారావుపేట అనే గ్రామంలో మరి మట్టి దందా అంటే JCB లు పెట్టి మట్టిని తోడి అమ్ముకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం ఏమంటున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా మట్టి రవాణా చేస్తున్న సిసిసి నస్పూర్ మట్టి మాఫియా. గతంలో జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం JCB లు సీజ్ చేసినా భయపడని మట్టి మాఫియా అంటున్నారు. మరి సీజ్ చేసిన అసలు మట్టి మాఫియా జరుగుతూ ఉంది అని అంటే మరి ఏంటన్నట్టు ఇది. మళ్ళీ ఏమంటున్నారు, సమాచారం అందించిన పట్టించుకొని మైనింగ్ ఏడి. సమాచారం అందించిన పట్టించుకొని మైనింగ్ ఏడి అని చెప్పేసి అంటున్నారు. ఇది జైపూర్ మండలం రామారావుపేట గ్రామంలో ఓపెన్ కాస్ట్ సమీపంలో విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు చేపట్టి అమ్ముకుంటూ లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారు. మంచిర్యాల జిల్లాలో పలు గ్రామాలకు తరలించడమే కాకుండా జైపూర్ మండల పరిధిలో వెంచర్లకు అధిక ధరలకు అమ్ముకు అమ్ముతున్నారు. ఎవరికి కనిపించకుండా ఉన్న ప్రాంతం అవడంతో దళారులు రెచ్చిపోతున్నారు. వారి ఇష్టానుసారం వ్యవహరిస్తూ భారీ లోతులో రెండు నుండి నాలుగు ఐదు మీటర్ల వరకు నుండి నాలుగు ఐదు మీటర్ల లోతు వరకు తవ్వుతున్నారు. జేసీబీ సాయంతో మట్టి తవ్వుతూ యజమానులతో వెంచర్ల యజమానులతో బేరం కుదుర్చుకొని ఒక ట్రిప్పుకు మూడు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయలు అమ్ముతున్నారు. గతంలో కూడా వందల ఎకరాల్లో తవ్వకాలు చేపట్టారు. అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతున్నాయని ఆ ఆరోపణలు వస్తు అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. మట్టి అనగానే రామారావుపేట గ్రామం గుర్తుకు వచ్చేలా వ్యవహరిస్తున్నారు.
ట్రిప్ బాగా పేపర్లో దానికన్నా ఎక్కువ చెప్తాను కానీ అంటే ఇది కూడా వర్కౌట్ కాదు అన్న.
గ్రామంలో ఉండే చెరువులు మరియు కుంటలు
డీజిల్కే పరిశాన్ అవుతుంది.
చెరువులు లాగా కుంటలలాగా తయారవుతున్నాయి.
నడిపోతారంట.
ప్రభుత్వ అధికారులు మరియు మైనింగ్ అధికారులు ఇచ్చే క్యూబిక్ మీటర్లు కొంత అయితే తవ్వకాలు వేల క్యూబిక్ మీటర్లు ఉన్నాయి.
ఏం ఛార్జ్ మాకెందుకు ఇస్తాను అన్న.
ఈ విధంగా మట్టి దందా జరుగుతున్న ప్రభుత్వం అధికారులు చూసి చూడనట్లుగా ఉండడం చూసి చూడనట్లుగా ఉండడం వలన ప్రజలలో పలు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా దానిపై ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టిని సారించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆరోపిస్తున్నారు. రాకేష్ రేగుంట, డిఎస్పీ, ధర్మ సమాజ్ పార్టీ, చెన్నూరు నియోజకవర్గం నాయకులట. మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా ఏమంటున్నారు? చెన్నూరు నియోజకవర్గ ధర్మ సమాజ్ పార్టీ రాకేష్ రేగుంట గారు మెసేజ్ చేసినారు. జైపూర్ మండలం రామారావుపేట గ్రామంలో ఓపెన్ కాస్ట్ దగ్గర ఉన్నదంట. మరి గతంలో కూడా కలెక్టర్ గారు మరి జేసీబీలను సీజ్ చేయండి అన్నారంట. అసలు సీజ్ చేసే సమయం ఎప్పుడు వస్తుంది? పర్మిషన్ లేనప్పుడు వస్తుంది. పర్మిషన్ లేకుండా పనులు జరుగుతున్నాయనంటే మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వారు ప్రశ్నిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ప్రభుత్వం దీనిపై చొరవ తీసుకొని మరి ఇలాంటి దురాగతాలకు, మరి ఇలాంటి ప్రభుత్వ వ్యతిరేక పనులను ఆపుచేసి ఆర్థిక వనరులను కాపాడాలని చెప్పేసి మరి వారు కోరుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి మరి ప్రజలు ప్రజలకు కావాల్సిన ఆర్థిక వనరులను వారికి తెలిసి తెలియని విధంగా మరి కొంత వృధా చేస్తున్న సందర్భం కనబడతా ఉంటుంది. అలాంటి వాటిని ఆపుతున్న ప్రభుత్వాలు మరి ఈ దళారులను ఎందుకు ఆపలేకపోతున్నారు? మరి ఏడీ గారు కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి అంటున్నారు. జా జియోగ్రఫీ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళే కదా చూడాల్సింది, ఏడీ గారు ఎందుకు చూడట్లేదు అని చెప్పేసి వారు అంటున్నారు. రెండు నుండి మీడు రెండు నుండి ఐదు మీటర్ల లోతు అని అంటే సుమారు ఒక ఇంటికైనా ఇంటికంటే లోతే ఉంటుంది అన్నట్టు. అది అంటే లోతు లోతు విషయంలో ఒక తాటి చెట్టు అంత లోతు ఉంటుంది అన్నట్టు దగ్గర దగ్గర. ఏంటి సార్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి మీరు పట్టించుకోకపోతే ఎట్లా సార్? చెరువుల్లాగా తలపిస్తున్నాయి అంటున్నారు, చెరువుల్లాగా తోడుతున్నారు. మరి దీని ద్వారా మీకు కూడా తెలుసు ఎట్లుంటుంది అనేది. మట్టి సారమంతా తరలిపోతుంది, మట్టి సారమంతా తరలిపోతుంది, క్షారలోపాలు ఏర్పడతాయి. అవి మట్టి మంచి మంచి మట్టి అంతా తరలిపోతుంది. భూక్షయము అంటే భూమి కోతకు గురయ్యే అవకాశాలు ఉంటాయి కదా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మరి ధర్మ సమాజ్ వాళ్ళు రాకేష్ రేగుంట గారు మరి మెసేజ్ చేసిన సందర్భం కనబడతా ఉన్నది. ప్రజలు కూడా దీనిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలని కోరుతా ఉన్నారు. కనుక ప్రభుత్వం ఇకనైనా దీనిపై చొరవ తీసుకుని ప్రభుత్వ ఆర్థిక వనరులను కాపాడాలని చెప్పేసి వారు కోరుకుంటున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.